ఈటీవీ నమస్కారం అండి. మీ ఐటమ్ చూపించే ఐటమ్ స్పెషల్ ఐటమ్స్ ఇప్పుడు వెస్ట్ ఫెస్టివల్ సందర్భంగా చెన్నై కాటన్ ఒకటి వస్తుంది ఈ వీడియోలో.
హుహు.
ప్లస్ ఈ కాకుండా fashion designs with cut work lace borders వస్తాయి, యాడింగ్ వస్తున్నాయి.
ఓకే.
పట్టు కాన్సెప్ట్ డిజిటల్ ప్రింట్ వస్తుంది దీంట్లో.
హ్మ్.
ప్లస్ గోల్డ్ క్రష్లో ఫ్యాబ్రిక్ డిజైనర్ మోడలింగ్ అనమాట, విత్ వర్క్ కంప్యూటర్ వర్క్తో వస్తుంది.
ఆహా!
ఈ వీడియోలో ఆ ఫోర్ ఫైవ్ ఐటమ్స్ చూస్తున్నారు ఐటమ్.
ఓకే. హ్మ్.
ఈ చూపించే ఐటమ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్. మార్కెట్లో ఎక్కడ కూడా మా ప్రైస్ రాదు, మా మోడల్ రాదు, డిఫరెంట్.
ఓకే.
ఇప్పుడు ఈ చూపించే ఐటమ్ కూడా ఇది చెన్నై కాటన్ అంటారు.
హుహు. చెన్నై కాటన్ శారీస్‌కి విత్ కలంకారీ బ్లౌజెస్ ప్యారప్ అయ్యాయండి. చాలా డిఫరెంట్‌గా ఉంది అసలు.
లాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది, స్మాల్ పైపింగ్ బార్డర్ వచ్చేస్తుంది, జరీ బార్డర్ వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. ఓకే. బ్లౌజ్ మనకు బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్‌తో with pure cotton కదా సార్?
pure cotton వస్తుంది, Kalamkari hand Made cotton అనమాట.
Pure cotton. హుహుహు.
కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయి అన్నమాట దీంట్లో. వచ్చేసరికి పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది,
ఓకే. హుహు. విత్ కాపర్ జరీతో.
కాపర్ జరీతో వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి కంపల్సరీగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ కలర్‌లో ఉన్నటువంటి ప్యూర్ కాటన్ కలంకారీ బ్లౌజెస్ వస్తాయండి. సార్ ఎలా ఇది కాస్ట్?
ఎస్, బయట మీకు రెండు వేల రూపాయలు నడుస్తుంది, మనం ఈరోజు వస్తుంది వన్ థౌజండ్కి వస్తుందండి.
హ్మ్. Thousand rupees.
థౌజండ్కి వచ్చేస్తుంది.
ఓకే.
ఇవన్నీ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇవన్నీ
హుహు.
మెరూన్ కలర్ వస్తుంది, ఇది
ఓకే.
నేవీ బ్లూ,
హ్మ్.
వచ్చేసరికి నెమలి పింఛన్ కలర్ వస్తుంది, Peacock blue,
హుహు. okay.
Royal blue వస్తుంది.
Okay.
Light maroon dark maroon రెండు ఉంటాయి దీంట్లో.
హుహు.
ఫిరోజీ బ్లూలో లైట్ వస్తుంది అనమాట. ఇది
ఓకే.
డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ అని టెన్ కలర్ మ్యాచింగ్ వస్తుంది అనమాట.
హుహు. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. జస్ట్ ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ కూడా చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ నెక్స్ట్ శారీ అండి.
చెన్నై కట్టలో మరొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది విత్ జెరీ బార్డర్ లేకుండా మోడలింగ్ వస్తుంది. ఇది సీక్వెన్స్ విత్ సీక్వెన్స్ మోడల్ వీవింగ్లో వస్తుంది.
ఆహా!
ఇది వర్క్ కాదు, ఇది వీవింగ్లో వచ్చేస్తుంది.
ఆహా! సీక్వెన్స్ మోడల్ అనమాట. విత్ టాజల్స్ అండి, బ్యూటిఫుల్ టాజల్స్.
శారీ మొత్తం కంటిన్యూ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ ఇది వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది,
బ్లౌజ్కి అయితే హ్యాండ్ పర్పస్కి ఇలా మనకు సీక్వెన్స్ వర్క్ కొంచెం హెవీగా వస్తుందండి. సెల్ఫే ఉంటుంది. లేదు మీరు ఏదైనా డిఫరెంట్గా ప్యారప్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
సెల్ఫ్ వస్తుంది. అంటే ఒక యాక్చువల్గా ఇప్పుడు ప్లెయిన్ కాన్సెప్ట్ ఫ్యాషన్ కాబట్టి ట్రెండ్ నడుస్తుంది, అందువల్ల ఏంటంటే డిఫరెంట్ టేస్ట్ అనమాట.
అవును. అవును.
ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఉంటుంది. ప్లస్ దీనిలో కలర్ కలర్ కూడా dark colour matching with కల్నాథ్ colours వస్తాయి, క్రాస్ కలర్స్ వస్తాయి.
ఓకే.
ప్రైస్ పరంగా చూసి లెవెన్ హండ్రెడ్కి వస్తుంది. ఫస్ట్ మనం చూపించిన వన్ థౌసండ్కి వస్తుంది, ఇది లెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
ఇది లెవెన్ థౌజండ్ లెవెన్ హండ్రెడ్. ఆహాహా. కలర్స్ సార్.
మీకు లాస్ట్ టైం కూడా చెప్పాము మనం, బాపనపల్లి శారీస్ డాట్ కామ్ అని చెప్పి గూగుల్లో మీరు వెబ్సైట్ ఉంటుంది.
వెబ్సైట్.
ఎవరైనా డైరెక్ట్గా దాంట్లోనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ప్రతి ఐటమ్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్యాబ్రిక్ ఏంటి, ఏవి ఎన్ని మీటర్లు కటింగ్ ఉంటుంది అన్నీ ఒకటి క్లియర్గా ఉంటుంది.
Okay.
దాంట్లో బ్లౌజ్ ఎలా ఉంటుంది, ప్లస్ వెయిట్ ఎంత ఉంటుందో కూడా క్లియర్గా ఉంటుంది అక్కడ.
ఓకే.
దీనిలో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి ఇలా వస్తుంది కలర్ మ్యాచింగ్.
డిఫరెంట్ కలర్స్ అండి. విత్ టాజిల్స్ కూడా మీరు చూసినట్లయితే చాలా డిఫరెంట్గా వచ్చింది.
Orange, dark orange colour,
Okay,
green matching వస్తుంది. మెజంతా పింక్ వస్తుంది ఇది.
ఓకే,
పెసరా కలర్. టోటల్ ఇవంతా కూడా వర్కింగ్ కదండి, వీవింగ్లోనే సీక్వెన్స్ అనమాట ఇది. ప్లస్ బ్లూయిష్ వస్తుంది.
ఓకే,
నేవీ బ్లూనే డిఫరెంట్ లైట్ కలర్ వస్తుంది ఇది. లైట్స్ మన మస్టర్డ్ ఎల్లో, బ్లాక్,
ఓకే,
అన్ని కలర్స్ అనమాట.
నైస్ కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి.
ఇది విస్కోస్ ఫ్యాబ్రిక్ అనేది, శారీ విస్కోస్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఆహా,
శారీ మొత్తం వచ్చేసరికి జరీ వీవింగ్ వస్తుంది ఇట్లా.
ఓకే,
టోటల్ శారీ మొత్తం జరీ వీవింగ్ వస్తుంది. కడ్డీ జార్జెట్ అంటారు కదా, ఆ కాన్సెప్ట్ అనమాట.
ఓకే,
దీనికి వచ్చేసరికి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారు,
విత్ వర్క్ బ్లౌజ్ అండి. ఓకే,
ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి వస్తుంది అనమాట. సేమ్ ప్రైస్ వస్తుంది, వన్ థౌజండ్కి వచ్చేస్తుంది.
సేమ్.
ఇప్పుడు మనం ఫస్ట్ చూపించింది one thousand, next eleven hundred, ఇప్పుడు వన్ థౌజండ్కి వస్తుంది.
ఆహా, ఇది వన్ Thousand rupees. So వీటిలో కలర్స్.
కలర్స్ కూడా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
ఈ బ్లౌజ్ ఇలా వస్తుంది,
కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్తో
ఈ కలర్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది.
డిఫరెంట్గా.
ఇది వచ్చేసరికి పీచ్ కలర్ వస్తుంది, మన కనకాంబరం కలర్,
కనకాంబరం కలర్.
లైట్ క్రీమ్ కలర్కి రాణి కలర్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
నైస్,
డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. బయట మీకు ఎక్కడ కూడా ఈ కాస్ట్కి అయితే అస్సలు పాసిబుల్ కాదు. అండ్ అలాగే రీసేల్ పర్పస్ కావాలన్నా కూడా హ్యాపీగా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ మరొక డిజైన్
సరికి టిష్యూ, ఆర్గంజా టిష్యూ మీద జెరీ వీవింగ్ అండి. ఈ బార్డర్ వచ్చేసరికి లేస్ బార్డర్.
లేస్ వర్క్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి.
ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ ఐటమ్ ఐటమ్.
అవును, పట్టు శారీస్కి ఏదైనా కూడా మనకి ఇలా లేస్ వర్క్ అనేది ఇప్పుడు చాలా ట్రెండ్గా ఉంది. ఆ ప్యాటర్న్ వస్తుంది అనమాట ఈ శారీకి. ఓకే,
బ్లౌజ్ కూడా స్పెషల్ వస్తుంది, హెవీ బ్లౌజ్,
హెవీ వర్క్.
హ్యాండ్స్కి హెవీ వర్క్ వస్తుంది.
ఓకే, ఆహా,
టోటల్ బుట్టీస్ వస్తాయి. సేమ్ ప్రైస్ అండి, వన్ థౌజండ్కి వచ్చేస్తుంది.
థౌజండ్ రూపీస్ ఇది కూడా. ఓకే,
గ్రాండ్ లుక్ వస్తుంది.
విత్ మిడిల్లో చూసినట్లయితే కంప్లీట్ ఆల్ ఓవర్ అంతటికి కూడా బ్లౌజ్కి మనకు స్టోన్ వర్క్ అండి. చాలా హెవీగా ఉంది అసలు ఫ్యాబ్రిక్ కూడా మీకు. ఓకే, మరొక సూపర్ కలర్.
Nice. And next beautiful colour. Okay, four colour matching వస్తుంది.
Four colour matching వస్తుంది. same Suppose మీకు దీంట్లోనే ఫోర్ ఫోర్ కలర్స్ కావాలన్నా ఒక్కొక్కరికి ఫోర్ పీస్ కావాలని ఇస్తారు.
ఓకే, ఒకటే కలర్ కాంబినేషన్ ఒక ఫోర్ సారీస్ కావాలన్నా కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మరొక సూపర్ శారీ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ సంక్రాంతి సందర్భంగా మంచి ఆఫర్ ఉంది. ఇది పెద్ద బార్డర్ అండి, పట్టు శారీకి పెద్ద బార్డర్ వస్తుంది. మిడిల్ అంతా కూడా పికాక్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ.
ఫుల్ గ్రాండ్ పళ్ళు వస్తుంది.
నైస్, ధర్మవరం పట్టు.
ధర్మవరం పట్టు అంటారు. ఈ నెల మీకు బయట వచ్చేసరికి నెల మూడు వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు. మనం వన్ థౌజండ్కి ఇస్తున్నాం.
Okay,
Colour matching four colour matching వస్తుంది.
నైస్. మరొక super colour.
Four colour matching వస్తుంది.
ఆహా, ఈ ప్యాటర్న్లో పికాక్ ప్యాటర్న్లో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీనిలోనే
సార్ ఇదేలా కాస్ట్?
సేమ్ ప్రైస్ వస్తుంది, వన్ థౌజండ్కి వచ్చేస్తుంది.
Thousand thousand rupees.
ఇప్పుడు ఇచ్చే ఆఫర్స్ అనేవి విడిగా రెగ్యులర్ రావు. ఫెస్టివల్ ఉంది కాబట్టి ఛాన్స్ అనమాట.
అవును,
ప్లస్ రేపు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఆలోచించుకుని కొనుక్కోవచ్చు.
ఇది కంప్లీట్ అంతా కూడా చూస్తున్నారు కదా, డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి. సాఫ్ట్గా ఉంది, పట్టు కూడా మనకు చాలా సాఫ్ట్గా ఉంది. కలర్స్
ప్యారెట్కి రాణి కలర్ వస్తుంది ఇది.
ఓకే,
ఆరెంజ్ కలర్కి గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది.
గ్రీన్.
త్రీ కలర్ మ్యాచింగ్ అనమాట ఇది.
ఆహా,
దీనిలోనే సూపర్ డిజైన్ వస్తుంది. Maximum three or four colours కానీ ఎక్కువ రావు వీటిలో.
ఓకే, నైస్.
చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. రాయల్ బ్లూ రెడ్ మ్యాచింగ్ వస్తుంది ఇది.
ఓకే,
రాణి కలర్కి రాయల్ బ్లూ వస్తుంది ఇది. ఎల్లోకి green matching, four colour matching వస్తుంది.
four colour matching.
పిచ్చి పిచ్చి వేయడము డిజిటల్ ప్రింట్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్యూర్ డిజిటల్ వస్తుంది.
ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి నిజంగా.
ప్రస్తుతం trending item
nice, డాన్సింగ్ డాల్స్లో వచ్చిందండి.
total digital print వస్తుంది అనమాట. శారీ మొత్తం కంటిన్యూ వచ్చేస్తుంది అట్లనే.
కంటిన్యూ అంతా వస్తుంది. అండ్ అలాగే ఇలా మనకు స్టోన్ వర్క్ కూడా ఉంటుంది అనమాట. ఓకే
షుగర్ స్టోన్ అంటారు కదా, అలా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ సరికి ఇలా డిజిటల్ వచ్చేస్తుంది, డిజైన్ వేరే వస్తుంది.
డిజైనర్ వేర్తో.
శారీ మొత్తం కంటిన్యూ కూడా కలర్స్ కూడా చాలా క్లాసికల్ కలర్స్ వస్తాయి. ఇది ఏదైనా సరే ఫుల్ రీసెలర్స్కి ఫుల్ ప్యాక్ వస్తుంది, విత్ బాక్స్ వస్తుంది, కాంబో ప్యాక్ వచ్చేస్తుంది,
అండ్ క్యాట్లాగ్ కూడా చూడొచ్చు మీరు.
ఇలా వచ్చేస్తుంది.
ఓకే, సో ఇది మనకు గురుదేవ్ బ్రాండ్ వస్తుందా సార్?
గురుదేవ్
ఓకే. సో చాలా మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుందండి ఈ శారీ కూడా. మీరు చూసినట్లయితే చాలా బాగుంటుంది. అండ్ ప్రింట్ కూడా చూస్తున్నారు కదా, సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే మంచి ఫాలీ మెటీరియల్ వస్తుంది అనమాట. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
నైన్ హండ్రెడ్కి వస్తుంది. నైన్ హండ్రెడ్కి వస్తుంది.
Nine hundred rupees. Okay.
Colour matching కూడా స్పెషల్ కలర్స్ వస్తాయి. సిక్స్ కలర్స్ ప్యాకింగ్, ఒక డిజైన్కి వచ్చి ఒక క్యాటలాగ్ వచ్చి సిక్స్ వస్తాయి pieces.
So one by one colours అయితే చూద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి.
సేమ్ దాంట్లోనే కలర్ మ్యాచింగ్ వస్తుంది.
మరొక కలర్
లెవెండర్ వస్తుంది.
ప్యాటర్న్ అంతా సేమ్, జస్ట్ కలర్ మారుతుంది అంతే. కనకాంబరం కలర్ అండి.
పేల్ బ్లూ కలర్ ఉంది, చాలా class colour.
Okay, nice. గంధం కలర్ అనండి.
Pinkish.
Okay, nice,
Six colour excellent colour matching వస్తుంది.
సూపర్. అండ్ మరొక డిజైన్, ఇదే ప్యాటర్న్ వస్తుంది, మనకు డిజైన్స్ చేంజ్ అవుతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. ఓకే, మరొక సూపర్ డిజైన్, చాలా బాగుంది చూడొచ్చు. ఓకే,
క్యాట్లాగ్ కూడా చాలా బాగుంటుంది. Colours excellent colour matching వస్తుంది. Six colours same colours వస్తాయి.
nice. ఓకే,
శారీ మొత్తం కంటిన్యూ కూడా సేమ్ అదే స్టైల్ వస్తుంది. బ్లౌజ్ సరి కలర్స్ వస్తుంది.
సూపర్. సో ఇదే డిజైన్లో colour options one by one చూద్దాం.
colour option వస్తుంది.
ఓకే, నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్, మరొక super sari. Next beautiful colour.
lavender shade వస్తుంది మనది. ఇలా శనగపిండి కలర్ వస్తుంది.
ఓకే,
సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
నైస్.
టోటల్ సిక్స్ కలర్స్ వస్తుంది.
ఓకే, నచ్చిన సారీ ఏదైతే ఉండిందో చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
న్యూ అప్డేట్స్ కోసం ఇన్స్టాగ్రామ్ కూడా మనది ఉంది. బాపనపల్లి శారీస్ ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది.
ఓకే,
అప్డేట్కి ఏమైనా ఫాలో అవుతుందండి. ప్లస్ ఇంకోటి ఫ్యాబ్రిక్స్లో డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ మీకు కావాలంటే వెబ్సైట్లోకి వెళ్ళడం బెటర్, మీకు ఐడియా వస్తుంది.
ఓకే,
ఏమైనా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కావాలంటే డైరెక్ట్గా మీకు షాప్ అడ్రస్తో సహా రాసి ఉంటుంది, దాంట్లో క్లియర్గా ఉంటుంది.
ఓకే,
డిఫరెంట్ టేస్ట్ ఇది మరో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే, పికాక్ అండి.
టోటల్ పికాక్
నైస్,
శారీ మొత్తం కంటిన్యూ వచ్చేస్తుంది.
చాలా బాగుంది అసలు శారీ అయితే. ఓకే.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే, సో ఇదే ప్యాటర్న్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్ అర్థమవుతుంది. అండ్ క్యాట్లాగ్ కూడా చూద్దాం మనం ఒకసారి.
కలర్ మ్యాచింగ్స్ కూడా
ఓకే, క్యాట్లాగ్ చూడొచ్చు. Nice.
Colours different colour matching వస్తుంది. డస్ట్ డిజిటల్లోనే సెపరేట్గా వస్తుంది మోడల్. లైట్ స్నఫ్ కలర్ మీద వస్తుంది.
ఓకే.
స్కై బ్లూ వస్తుంది. ఇది అంటే బ్లూ షేడ్ డిఫరెంట్ అనమాట.
ఓకే.
కొంచెం dark blue, sky blue light dark వస్తుంది. మరో డిఫరెంట్ షేడ్ వస్తుంది. గ్రీనిష్
ఓకే.
లెమన్ షేడ్ వస్తుంది. డార్క్ గ్రే షేడ్ వస్తుంది.
Grey colour.
Elephant grey వస్తుంది.
ఓకే,
సేమ్ మనం ఏదైతే ఇప్పుడు ఓపెన్ చేసామో దాంట్లో కలర్స్ ఇవన్నీ కూడా మనకి బయట ఫ్లవర్స్ కనబడుతున్నాయి కానీ same more design more design వస్తుంది.
కలర్స్ వస్తాయి అన్నమాట. peacock కంప్లీట్ అదే వస్తుంది.
సేమ్ ఏదైతే మనం ఓపెన్ చేసామో అదే డిజైన్ వస్తుంది, డిజైన్ ఏం మారదు.
సేమ్ వస్తుంది అన్నమాట. సో ఇలా మనకు స్టోన్ వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్గా ఉందండి. ఇక్కడ మూమెంటే మీకు అర్థమైపోతుంది, చాలా స్మూత్గా ఉంది. కలర్స్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. And next design.
So super design అనమాట. పేస్టల్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి.
ఓకే, ఎలిఫెంట్ అండి.
ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది.
ఓకే, నైస్, చాలా బాగుందండి అసలు వర్క్ కానీ, ఇలా మనకు కంప్లీట్ అంత డిజిటల్ ప్రింట్ కానివ్వండి, అండ్ ఫ్యాబ్రిక్ అయితే అసలు చెప్పనక్కర్లేదు, మనకు గురుదేవ్ బ్రాండ్ వస్తుంది కాబట్టి చాలా మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంది. సో వీటిలో కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాం.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. ఓకే.
శారీ మొత్తం కూడా కంటిన్యూ ఇలా వస్తుంది.
ఆహాహా. ఓకే.
ఇలా కలర్ మ్యాచింగ్ వస్తుంది. సేమ్ మీకు ఫోటోలో చూపించినట్టుగానే ఇదే కలర్ మ్యాచింగ్ వస్తుంది. Peach colour,
Okay.
skin colour వస్తుంది. లైట్ కలర్ చాలా డీసెంట్ లుక్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ అనమాట.
ఓకే, nice.
Light lavender వస్తుంది. ఇది గ్రేష్ బ్లూ వస్తుంది. ఇది ఇది స్కిన్ కలర్ వస్తుంది.
సిక్స్ కలర్స్ సూపర్ కలర్స్ వస్తాయి మనకి.
Nice. And next beautiful collection ఉంది, అది కూడా చూద్దాం.
ప్యాకింగ్ ఇలా వస్తుంది అనమాట. సిక్స్ పీస్ ప్యాకింగ్ వస్తుంది, ఇలా కాంబో ప్యాక్ వస్తుంది.
ఓకే.
రీసెల్లర్స్కి అయితే ఇలానే ప్యాకింగ్ పంపిస్తారు. లేదా పర్టికులర్ మనం ఎవరైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా కావాలన్నా సరే ఇట్లానే చేస్తారు.
ఓకే. అండ్ మరొక సూపర్ కలెక్షన్ చూద్దామండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇప్పుడు చాలా ప్రజెంట్ ట్రెండీగా ఉన్నటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. సో ఈ సంక్రాంతి సందర్భంగా హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనకు కంప్లీట్ అంతా కూడా వర్క్ వచ్చింది చూడండి, కట్ వర్క్.
వర్క్ వస్తే కట్ వర్క్, మోతి వర్క్ అనేది మోతీ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి digital blouse, satin digital blouse వస్తుంది.
నైస్. లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా మీకు.
ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది.
అండ్ అలాగే మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింట్తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
వేర్ చేస్తే మనకి ఇలా వచ్చేస్తుంది.
అండ్ వేర్ చేస్తే ఇంత బాగుంటుంది శారీ అయితే. సో వీటిలో కలర్స్ కూడా సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. ఎక్కువ శాతం ఏంటంటే పేస్టల్ కలర్స్ ఉంటాయన్నమాట శారీస్ అనేది. సరే, ఎలా ఇది ప్రైస్ ఎలా?
ఇది ట్వెల్వ్ హండ్రెడ్కి వస్తుంది. ఇది twelve hundred వస్తుంది.
Twelve hundred rupees. Okay.
దీనిలో మన దగ్గర మీకు ఇంత ముందు వీడియోలో ఇదే సేమ్ కట్ వర్క్ వచ్చేసి కంప్యూటర్ వర్క్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్కి ఇచ్చాం.
అవును,
ఇప్పుడు మనం ఇస్తుంది ఇది మోతి వర్క్, హ్యాండ్ వర్క్ వస్తుంది.
హ్యాండ్ వర్క్ గోల్డ్ క్రష్లో వస్తుంది.
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి గోల్డ్ క్రష్ ఈ ఐటమ్.
ఆహా, ఓకే.
ఇది పింక్ వస్తుంది, ఇది లెమన్ షేడ్ వస్తుంది. ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి ప్యాకింగ్.
ఓకే, సిక్స్ కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయండి. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్లీ అర్థమవుతుందండి. అండ్ అలాగే బాపట్లకి దగ్గరగా ఉంటే మాత్రం చక్కగా షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
గోల్డ్ క్రష్లోనే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇది
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినట్లుంది
కంప్యూటర్ వర్క్. ఇది శారీ మొత్తం కంటిన్యూ ఇలా వచ్చేస్తుంది.
విత్ స్కాలప్ బార్డర్ అండి శారీ అంతటికి కూడా.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి
సెల్ఫే వస్తుంది విత్ వర్క్.
విత్ వర్క్ వస్తుంది.
ఆహా, ఈ విధంగా వస్తుంది.
అది కలర్ మ్యాచ్ కూడా క్లాసికల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
మనం ఫస్ట్ చూపించిన పేస్టల్ మ్యాచింగ్ వచ్చింది కదా, డస్టీ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, ఇది ఎలా sir cost?
Same rate twelve హండ్రెడ్కి వస్తుంది.
Same cost twelve hundred rupees.
పెసర కలర్ వస్తుంది. ఇది
ఓకే.
బ్రిక్ కలర్ వస్తుంది. ఇది సంపెంగ్ yellow, peacock blue.
Nice. Colours అయితే మనకు కంప్లీట్ సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
అండ్ మరొక సూపర్ డిజైన్. ఓకే, కలర్ అయితే మంచి పేస్టల్ కలర్ అండి, చాలా బాగుంది. అండ్ వర్క్ కూడా చూస్తున్నారు కదా, సూపర్ ఉంది. లీఫ్ అండ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ ఎంత బాగుందో అసలు. కంప్లీట్ అంతా కూడా స్టోన్ వర్క్ కూడా వస్తుందండి ఈ శారీకి. ఎక్కువ ఏంటంటే మంచి pastel colours, rare colour combinations ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజ్ అయితే ఇలా కాంట్రాస్ట్ కలర్తో blouse, complete work అండి.
Contrast full work, కంప్యూటర్ వర్క్ వస్తుంది.
ఓకే
టోటల్ శారీ మొత్తం కంటిన్యూ వస్తుంది వర్క్ అనేది. మీకు లాస్ట్ ఒక్క శారీ ఓపెన్ చేశాను ఆల్రెడీ.
ఓకే, ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుంది, పద్నాలుగు వందలకు వస్తుంది.
Fourteen hundred rupees.
బయట మీకు ఏదైనా సరే మేము చూపించే ప్రతిదీ కూడా బయట మార్కెట్లో డబల్ రేట్ ఉంటేనే మన దగ్గర రేటు తక్కువ వస్తుంది. ప్రైస్ పరంగా కానీ క్వాలిటీ పరంగా క్వాలిటీ కరెక్ట్గా ఉంటుంది అనమాట. మనం ఏది చెప్తే అది కరెక్ట్గా క్లియర్గా ఉంటుంది. ఇది గ్రీనిష్ వస్తుంది, lavender, peach colour,
Okay,
సంపెంగ్ colour, Five colour matching వస్తుంది.
yellow colour, nice.
ఇది
కంప్లీట్ అంతా కూడా ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ మరొక సూపర్ డిజైన్.
బర్డ్స్ డిజైన్ అనమాట. సేమ్ కట్ వర్క్ కాన్సెప్ట్లో
ఓకే, నైస్ బర్డ్స్ డిజైన్ చాలా బాగుందండి శారీ అయితే, మంచి షైనీగా.
సో వేర్ చేస్తే అలా వచ్చేస్తుంది అనమాట.
వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు క్యాట్లాగ్ చూడొచ్చు. ఓకే సార్, ఇది ఎట్లా?
సేమ్ ప్రైస్ సేమ్ ప్రైస్ వస్తుందండి, Fourteen హండ్రెడ్కి వచ్చేసింది.
Fourteen. Okay, one thousand four hundred rupees ఉంటుంది.
నేను బయట మీకు రెండున్నర వెయ్యి ఉంటేనే మన దగ్గర టచ్ చేయండి. టోటల్ ఫ్యాబ్రిక్ వచ్చి ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అండి, ఏదైనా సరే చూపిస్తుంది.
ఓకే,
దీంట్లో ఇమిటేషన్స్ కూడా వస్తాయి. అది ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద టిష్యూ ఫ్యాబ్రిక్ మీద వస్తుంటే ఇది గోల్డ్ క్రష్ ఇది అన్నమాట.
అలా వస్తుంది. బట్ ఇదైతే గోల్డ్ క్రష్ వస్తుందండి. అండ్ మనకు శారీ అట్లా లేచినట్లు అట్లా ఏమి ఉండదండి, మనకు చాలా కంఫర్ట్ ఉంటుంది శారీ కూడా. అండ్ వర్క్ వర్క్ కూడా వచ్చినట్లయితే చాలా బాగుందండి. బర్డ్స్తో అండ్ స్కాలప్ బార్డర్ చాలా చాలా డిఫరెంట్గా వచ్చింది. కలర్స్ కలర్స్ కూడా మనకు చాలా మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
వైన్ కలర్ వస్తుంది,
మరొక సూపర్ డిజైన్.
ఫుల్ వర్క్ వస్తుంది, ఫ్లవర్ వర్క్ వస్తుంది అనమాట.
ఓకే
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఓకే
అంటే శారీ మొత్తం వచ్చేసరికి మధ్యలో మనకి బుటీలాగా కాన్సెప్ట్ లేకుండా ప్లెయిన్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. డీసెంట్ లుక్ వస్తుంది. శారీ వేర్ చేసేసరికి ఇలా వచ్చేసింది. ఇది ప్లెయిన్ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి ఏమో సెల్ఫ్ ఇచ్చేస్తాడు, విత్ వర్క్ వస్తుంది.
ఓకే, వర్క్తో నైస్, సూపర్.
హ్యాండ్స్కి బ్యాక్ వస్తుంది. దీనిలో కలర్ మ్యాచింగ్ వైన్ కలర్, ఇది onion pink,
Okay,
peacock blue, brick colour,
okay,
five colour matching వస్తుంది ఇది.
సూపర్.
ఇందులో మాకు డిఫరెంట్ టేస్ట్ వచ్చేసరికి
చాలా డిఫరెంట్గా ఉందండి డిజైన్ అయితే. బోర్డర్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది కూడా మనకు గోల్డ్ క్రష్లోనే వస్తుంది అనమాట. సో కంప్లీట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. శారీ అయితే మాత్రం చాలా బాగుంది కలర్. ఇది same cost sir?
Same cost అండి, ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
Same cost ఉంటుంది. ఓకే,
బ్లౌజ్ సేమ్ ఇది ఇప్పుడు కాంట్రాస్ట్ వచ్చి లైట్ కలర్కి వస్తుంది, మిగతానే సెల్ఫీ వస్తుంటాయి, సెల్ఫీ వస్తాయి.
సెల్ఫే వస్తాయి.
బ్లౌజ్ సరికి సింపుల్గా వర్క్ వస్తుంది అనమాట, అలా వస్తుంది.
ఓకే,
హ్యాండ్స్కి వచ్చేస్తుంది, ప్లస్ బ్యాక్ వస్తుంది వర్క్.
ఆహా, ఓకే నైస్.
మీ కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి పికాక్ బ్లూ, బ్రిక్ కలర్ వస్తుంది. ఇది
ఓకే, మస్టర్డ్ ఎల్లోలో డార్క్ షేడ్ అండి, గోల్డెన్ షేడ్ వచ్చిందనమాట. ఓకే, నైస్, సూపర్.
స్పెషల్ కలర్ వస్తుంది అనమాట. ప్లస్ ఆనియన్ పింక్ వస్తుంది.
నిజంగా శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ అలాగే ప్రజెంట్ ఇప్పుడు ట్రెండీగా ఉన్నటువంటి మోడల్స్ ఇన్స్టాగ్రామ్స్లో అయినా లేకపోతే అదర్ పేజెస్లో ఎక్కడ చూసినా కూడా ఈ మోడల్స్ అయితే మనకు చాలా ట్రెండీగా ఉన్నాయి. బట్ ప్రైస్ అయితే చాలా డిఫరెన్స్ ఉందండి, బయట ఎక్కువ కాస్ట్లో ఉన్నాయన్నమాట. మనమైతే బాపనపల్లి శారీస్ నుంచి హోల్సేల్గా హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో ఈ రోజు వీడియోలో మీరు చూసినటువంటి వాటిల్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.